నమస్తే, welcome to Bharat Today Telugu news. వేములవాడలో జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. చేనేత కళను పరిరక్షిస్తూ చేనేత కార్మికులకు ప్రోత్సాహాన్ని కల్పించేందుకు వివిధ కార్యక్రమాలు చేపట్టారు. జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ మార్కెట్ కమిటీలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ గడ్డం నాగేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేనేత ప్రాముఖ్యతపై వ్యాస రచన, ఉపన్యాస పోటీలను నిర్వహించి విజేతలైన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
కళా నైపుణ్యానికి, సాంస్కృతిక వారసత్వ సంపదకు ప్రతీకలు. మన ఈ వారసత్వ సంపద ఆదరిస్తానని రాష్ట్ర ప్రభుత్వ పిలుపు మేరకు మరియు బంధుమిత్రులు ధరించేటట్లు కృషి చేస్తానని సందర్భంగా జై హింద్.
చేనేతకు చేయినిద్దాం, చేనేతకు చేయినిద్దాం,
చేయి చేయి కలుపుదాం, చేయి చేయి కలుపుదాం, చేయి చేయి.
సెకండ్.
తదుపరి జి పల్లవి.
ఓకే.
నెక్స్ట్ రచిత. తదుపరి
బాబాయ్, ఒక్క నిమిషం.
వారి వారి సంఘాల నుంచి వచ్చిన వాళ్ళు సిరిసిల్ల పట్టణంలో మనకు నుంచి కూడా చాలా ప్రతినిధులు వచ్చారు. వారిలో ఒకరి నుంచి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఏడి రాఘవరావు గారికి, సిరిసిల్ల గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ, ముందున్న హ్యాండ్లూమ్ సొసైటీ అధ్యక్షులకు మరియు ఇందాక ప్రతి ఒక్క విషయం కూడా ఏడి గారు వివరించడం జరిగింది. ఇందులో భాగంగా మ్యాక్ సొసైటీలకు ప్రత్యేకంగా గతంలో కొన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్నటువంటి యారన్ డిపో, గతంలో ఇతర రాష్ట్రాల నుంచి గుజరాత్కు మేము యారన్ పేమెంట్ కట్టి ఏదైతే ఒడిశాలో భాగంగానే యారన్ డిపో ద్వారా ఏదైతే మేము 10% అడ్వాన్స్ పేమెంట్ కడితే వేరే రకంగా అవుతుంది. క్రెడిట్ అంటే ఈ 10% అడ్వాన్స్ పేమెంట్ మేము కట్టినట్టయితే 90% క్రెడిట్. మేము ఏదైతే ఉత్పత్తి సప్లై చేసిన తర్వాత అందులో మాకు ఈ యారన్ పేమెంట్ పట్టుకుని ఇవ్వడం, ఇది యారన్ డిపో ఇచ్చినందుకు కూడా గవర్నమెంట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇందాక చెప్పిండు సంవత్సరాల వరకు ఏదైతే ఇన్సూరెన్స్ వర్తిస్తుందన్నాడు, ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ విషయం కూడా ప్రతి ఒక్కరికి అందరి దృష్టికి పోయే విధంగా దీన్ని కరపత్రాల ద్వారా కూడా తెలిపితే బాగుంటుంది అని చెప్పి నా యొక్క విజ్ఞప్తి సార్. ఈ అవకాశం.
స్కూల్ చిల్డ్రన్ ద్వారా ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్.
మనం పెట్టడం జరిగింది. యార్న్ డిపో గురించి కూడా మన ఏడీ గారు చెప్పారు, అదేవిధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ల గురించి చెప్పారు. వీటన్నింటినీ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఏడీ గారికి నేను కూడా విజ్ఞప్తి చేస్తున్న, చైర్మన్ గారు చేసినట్టే ఒక కరపత్రం ద్వారా అందరికీ అన్నీ తెలిసేలాగా, అన్ని ఏవైతే ప్రభుత్వం నుంచి అందేటువంటి లాభాలు ఉన్నాయో అవన్నీ కూడా అందరికీ తెలిసే విధంగా కరపత్రం ద్వారా సొసైటీ అధ్యక్షులకి, అదేవిధంగా నేత కళాకారులకి మనం చేరవేస్తే బాగుంటుందనేది నా యొక్క కోరిక. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో కూడా ఇక్కడ మనకు చాలా అవకాశాలు ఉన్నాయి. అపారెల్ పార్క్ వచ్చింది. ఇంకా తిరుపూర్ లాగా మనది కూడా సిరిసిల్ల కూడా ఒక చేనేత పరిశ్రమకు చిరునామాగా మారాలని కోరుకుంటున్నా. అదేవిధంగా గద్వాల, నారాయణపేట లాగా మనం కూడా ఒక సిరిసిల్ల వేములవాడ బ్రాండ్ని మనం చేనేతలో ప్రమోట్ చేయాలి. దానికి చాలా ఎన్జిఓలు కూడా ఉన్నాయి. వాళ్ళు హైదరాబాద్లో చేనేత బజార్లు కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకు ఇచ్చి మనం ఎగ్జిబిషన్ పెట్టుకొని మన ఉత్పత్తి సంస్థలుగా చాలామంది కృషి చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం కాంటాక్ట్లో తీసుకొని ఇటువంటి మన ఉత్పత్తులకి బహుళ ప్రచారము, అదేవిధంగా అమ్మకాలు సాగే విధంగా ఆ చేనేత పరిశ్రమ, చేనేత అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవాలని, ఏమైనా సహకారం జిల్లా యొక్క యంత్రాంగం నుంచి కావాలంటే కలెక్టర్ గారితో మాట్లాడి మేము కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విన్నవించుకుంటూ ఈ కళని వదిలే.